ఒకసారి ఈ వీడియో క్లిప్ని చూడండి.
What are India's startups doing today? We are focused on food delivery apps, turning unemployed youth into cheap labor so the rich can get their meals without moving out of their house. And against that, what does a Chinese startup do?
Minister Piyush Goyal గారు మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదులోని స్టార్టప్ ప్రోగ్రామింగ్లో మాట్లాడుతూ ఇండియాలో అండ్ చైనాలోని స్టార్టప్స్ని కంపేర్ చేస్తూ ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ స్టార్టప్ని స్టార్ట్ చేస్తే జస్ట్ వాళ్ళు ఫోకస్ చేసేది instant grocery delivery, fantasy sports and influencer economy వంటి యాప్స్ పైన మాత్రమే ఫోకస్ చేస్తున్నారని, అండ్ చైనా వాళ్ళ టెక్నాలజీలో ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈవీఎస్లో battery technology, semiconductors, artificial intelligence, A I, robotics, three D manufacturing and deep టెక్నాలజీలో ఇలా కంట్రీ డెవలప్ అయ్యే విధంగా ముందుకు రావడం కోసం స్టార్టప్ని స్టార్ట్ చేయాలని, food delivery apps only business purpose కోసం మాత్రమే అని మాట్లాడారు. అండ్ ఏదైతే rawtalk లో వంశీ అన్న రాహుల్ అట్లూరి గారితో మాట్లాడాడో, డెలివరీ యాప్స్ లో వన్ థర్డ్ వంతు ఆల్మోస్ట్ బీటెక్ గ్రాడ్యుయేటెడ్ స్టూడెంట్సే ఉన్నారని, అండ్ వాళ్ళు చదివిన చదువుకు సంబంధించిన వర్క్ చేయకుండా సిచ్యువేషన్ బాలేకను Jobs దొరకకను డెలివరీ బాయ్స్ గా వర్క్ చేస్తున్నారని, వాళ్ళ ఫ్యూచర్ కి లైఫ్ లాంగ్ యూజ్ అయ్యే వర్క్ చేయట్లేదని, వాళ్ళ గురించి ఆలోచిస్తేనే భయం వేస్తుందని మాట్లాడాడు. అండ్ రాహుల్ అట్లూరి గారు వీటికి బదులుగా మెయిన్ గా కొన్ని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేశారు. అవేంటంటే, ఒకటి, రాహుల్ అట్లూరి గారు మాట్లాడుతూ యూనియన్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారు వన్ ఆఫ్ the leader అవ్వడం వల్ల మహాకుంభ్ ప్రోగ్రామ్ లో మాట్లాడుతూ మెయిన్ గా తన లోపల ఉన్న ఆవేదనని ఎక్స్ప్లెయిన్ చేశారని, కోటీశ్వరుడు కాలు బయట పెట్టకుండానే ఫుడ్ ని పొందుతున్నాడు, పేదవాడు మాత్రం లేబర్లా కష్టపడుతున్నాడని, ఇండియా కూడా చైనాలా డెవలప్ అయ్యే విధంగా ముందుకు వెళ్ళడం కోసం స్టార్టప్స్ ని స్టార్ట్ చేయాలని చెప్పాడు. రెండు, చైనాతో పోలిస్తే ఇండియా డెవలప్మెంట్ ఎలా ఉందంటే చైనా ఇంటెలిజెన్స్ అండ్ గ్రోత్ ప్రకారంగా చాలా సంవత్సరాల నుండి కాపీ కొడుతూ రివర్స్ ఇంజనీరింగ్ టెక్నాలజీని ఫాలో అవుతున్నారు. అండ్ ప్రజెంట్ ఇన్నోవేషన్ లో హై ఎడ్ లో వెళ్తున్నారు. Imitation is the highest way of excellence కి దారితీస్తుంది కాబట్టి ఎక్సలెన్స్ ని ఇమిటేట్ చేస్తే కొత్తగా ఇన్నోవేట్ చేయడానికి సాధ్యమవుతుందని, దానికి తగ్గట్టు చైనా ప్రాసెస్ ని ఫాలో అవుతూ వెళ్లారు అని తెలిసింది. నార్మల్ గా ఇండియా ఇంటెలిజెన్స్ లో కూడా ఆల్మోస్ట్ వేరే దేశాలపైనే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఇండియాకి టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో నాలెడ్జ్ ఉన్నా చాలా వరకు వినియోగించుకోవడం లేదు. ఒకవేళ ఎల్ఎల్ఎం వంటి వాటిని యుఎస్ఏ అండ్ యూకే వంటి దేశాలు రిస్ట్రిక్షన్ పెడితే ఇండియా టెక్నాలజీ పరంగా వేరే దేశాలపైన కంట్రోలింగ్ లేదా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి చాలా వరకు ఇండియా ప్రాబ్లమ్స్ ని ఫ్యూచర్ లో ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే చాలా వరకు నిజంగానే నాలుగు నుండి ఐదు లక్షల మంది B'tech Students Delivery Boysగా వర్క్ చేస్తున్నారని రిపోర్ట్స్ ఉన్నాయి. జొమాటో, జెప్టో, ర్యాపిడో వంటి స్టార్ట్అప్ డెలివరీ యాప్స్ అన్ఎంప్లాయిడ్ యూత్ కి Jobs లేక లివింగ్ పర్పస్ కోసం మనీని డెలివరీస్ ద్వారా ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఇది కొంతకాలం వరకు ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా మనీని ప్రొవైడ్ చేస్తుంది. అండ్ చాలా మందికి ప్రజెంట్ Jobs దొరకకపోవడానికి రీజన్స్ ఏంటంటే, ఒకటి, వర్క్కి తగ్గట్టు స్కిల్ లేక Jobs దొరకకపోవడం. రెండవది, స్కిల్స్ ఉండి కూడా కాంపిటీషన్ ఎక్కువై Jobs రాకపోవడం. అండ్ ఇంతమంది స్టూడెంట్స్ హైదరాబాద్లోనే ఉంటే ఇండియా మొత్తంలో ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచించండి.